ఎర్రంజెట్టి రాంపండు, లోసెట్టి నాని, చేపకాయలు పెద్ద.
ఈరోజు ఆ కోడిగుడ్డు మంత్రి గారు వచ్చాడు ఇక్కడికి. ఆ కోడిగుడ్డు మంత్రి గారు వచ్చి ఏదో శంకుస్థాపన ఎమ్మెల్యే ఏమో శంకుస్థాపన చేశాడు. ఈయన కొబ్బరికాయలు కొట్టడానికి పనికొస్తాడు తప్ప పనులు పూర్తి చేయడానికి పనికిరాని ఎమ్మెల్యే ఎవడన్నా ఉన్నాడంటే ఒక జక్కంపూడి రాజా మాత్రమే. తక్కువల మీద అసత్య మాటలు, అసత్యమైన ఆరోపణలు మాత్రం చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. అతను అసత్యం ఎంత చక్కగా చెప్తాడంటే అసలు ఈ యొక్క గాంధీ గారు బతుకున్నాడని కూడా నమ్మించగల శక్తి ఉన్నవాడు అతను అసత్యం చెప్పడంలో. ఇప్పుడు సత్యం మాట్లాడు, అభివృద్ధి జరిగిందంటాడు, కానీ నియోజకవర్గంలో ఏ గ్రామం అభివృద్ధి చెందలేదు. కానీ అభివృద్ధి చెందింది మాత్రం జక్కంపూడి రాజా మాత్రమే. పేదలందరికీ ఇల్లు అంటాడు, ఈయన మాత్రం తాడేపల్లిలో ఒక ఇల్లు కట్టుకున్నాడు, వైజాగ్లో ఒక ఇల్లు కట్టుకున్నాడు, కోరుకొండలో ఒక ఇల్లు కట్టుకున్నాడు, రాజమండ్రిలో ఒక ఇల్లు కట్టుకున్నాడు. అలాగే బెంగళూరు, హైదరాబాద్లో కూడా బిల్డింగ్లు ఉన్నాయని చాలామంది చెప్తున్నారు. అలాగే వందలాది ఎకరాల భూములు కొనుక్కున్నాడు. ఎలక్షన్ ముందు పెట్రోల్కి డీజిల్కి డబ్బులు లేని వ్యక్తి ఈవేళ ఇన్ని వందల కోట్ల సామ్రాజ్యానికి ఎలా రాజయ్యాడో మనందరూ ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా చూస్తే ఆయన బినామీలు చేస్తున్న వ్యాపారాలు చూస్తే ఈ రాజానగరం మండలంలో ఆయన బినామీలు చాలామంది ఉన్నారు, కోరుకొండ మండలంలో బినామీలు ఉన్నారు. రియల్ ఎస్టేట్ అందరూ కూడా బినామీలు అందరూ కూడా ఎక్కడైతే పెద్ద వెంచర్ ఉందో అది జక్కంపూడి రాజా గారి బినామీ వెంచరే, అది మనందరికీ తెలుసు. అలాగే చిన్న చిన్న వ్యాపారస్తులు ఏదైనా ఒక వెంచర్ వేయాలి అని అంటే ఆ జక్కంపూడి ట్యాక్స్ కట్టలేక, ఆ వేధింపులు భరించలేక చాలామంది రియల్ ఎస్టేట్ బిజినెస్ మానేసినటువంటి పరిస్థితి మన రాజానగరం నియోజకవర్గంలో ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకి నేను హామీ ఇస్తున్నాను, మీరు ధర్మబద్ధంగా వ్యాపారం చేయండి. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరికీ కమిషన్లు కానీ లేదా లంచాలు కానీ ఇవ్వనవసరం లేదని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాను నేను. అదేవిధంగా యువతకు నేను హామీ ఇస్తున్నాను, మంచి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి మీకు బంగారు భవిష్యత్తు ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఒక్కసారి నమ్మి అసెంబ్లీకి పంపించండి నన్ను. అదేవిధంగా రైతులకు రైతులందరికీ కూడా రైతు గురించి, రైతు కుటుంబం గురించి నాకు పూర్తి స్థాయిలో తెలుసు కాబట్టి రైతును అన్ని విధాలుగా ఆదుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. రైతు కష్టాలు తెలుసు, రైతు బాధలు తెలుసు. కాబట్టి ఒక రైతు బిడ్డను అసెంబ్లీకి పంపిస్తే, రైతు కష్టాలు తెలిసిన వాడిని అసెంబ్లీకి పంపిస్తే మీ యొక్క తలరాతలు మారుతాయని కూడా నేను హామీ ఇవ్వగలనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే అక్క చెల్లెమ్మలందరికీ కూడా ఈ యొక్క అధికార పార్టీ మబ్బు పెడుతుంది. ఒకటే చెప్తుంది, ఎంతసేపు చెప్పినా వస్తే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ రా రాజ్యాంగాన్ని వస్తే మీ పథకాలు తీసేస్తారన్నారు.
అసలు పథకాలు పెట్టిందే ఎన్టీ రామారావు గారు కిలో బియ్య కిలో బియ్యం రెండు రూపాయలని. ఈవేళ ఎవరో పథకాలు ఏడబెట్టినవి కాదు. ఈ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే బియ్యం కూడా ఇతని ఖాతాలో వేసుకుంటారు. ఈ యొక్క సచివాలయాలు, హెల్త్ హెల్త్ క్లినిక్లు, లేకపోతే రైతు భరోసాలు అని చెప్పేసి కట్టించినట్టండి. ఈ బిల్డింగ్లన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్. ఈ జగన్ గారి ఫోటోలు వేసుకుని బడాయి కబుర్లు చెప్తుంటే నేను ఇన్ని కోట్లు తెచ్చాను, అన్ని కోట్లు తెచ్చానని చెప్పి జక్కంపూడి రాజా గారు అయితే డప్పు పట్టుకుని మరీ డప్పు కొట్టుకుంటాడు. కానీ అభివృద్ధి అని అంటే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం అభివృద్ధి, సరైన వైద్యం కల్పించడం అభివృద్ధి. వైద్యం సక్రమంగా లేకపోవడం వల్ల మన నియోజకవర్గంలో ఇప్పుడు వరకు రెండు వేల ఒక్క వంద డెబ్బై ఐదు మందికి ఒక్కొక్క అవయవం తీసేశారు, కాళ్ళు కానీ ఏళ్ళు కానీ, కేవలం వైద్యం సక్రమంగా లేకపోవడం వల్ల. ఇక్కడ పారిశుద్ధ్యం సక్రమంగా లేకపోవడం వల్ల క్యాన్సర్ బారిన పడి ఎంతోమంది పేషెంట్లు చాలా నరకం చూస్తున్నారు. మనకి షుగర్ కంటే క్యాన్సర్ పెరిగిపోయింది పల్లెటూరులో, ఎందుకంటే చెత్త చెదారం పెరిగిపోతుంది. ఆ చెత్త తీసేవాళ్ళకు కూడా పంచాయతీలో నిధులు లేకుండా ఈ జగన్ దొంగతనం చేసి పట్టుకెళ్ళిపోయాడు వీళ్ళ డబ్బులు, ఫోర్టీన్త్ ఫైనాన్స్ కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ. ఎప్పుడైతే ఇది తీసుకెళ్ళిపోయారో ఈ చెత్త కూడా ఇక్కడ రోడ్డుకి అడ్డంగా పడి రకరకాల అనర్థాలకు కారణమవుతుంది. ఈ వైద్యం అనేది సక్రమంగా అందక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వైద్యం సక్రమంగా అందిద్దాం, ఉచిత వైద్యం అందిద్దాము, అదేవిధంగా ఉచిత విద్య, సక్రమైన విద్య అందిద్దాం, నాణ్యమైన విద్య అందిద్దాం. విదేశీ విద్య జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొండెక్కేసింది. అది గతంలో విదేశీ విద్య అనేది ఉచితంగా ఏర్పాటు చేసి అర్హులైన వాళ్ళందరూ కూడా విదేశాలు వెళ్ళి చదువుకునేవారు. అంటే ఒక పేద విద్యార్థి బాగా చదువుకుంటే విదేశాలు వెళ్ళి చదువుకునే విద్యార్థి భవిష్యత్ అంతా కూడా గత ఐదేళ్ళుగా జీరో స్థాయికి పడిపోయింది. అది మళ్ళీ దాన్ని మళ్ళీ మార్పు చేసి ఖచ్చితంగా ఎవరైతే అర్హత ఉందో, ఎవరైతే మంచి విద్యార్థులు ఉన్నారో విదేశీ విద్యను కూడా మన నియోజకవర్గంలో ప్రవేశపెడతామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను నేను. ఇప్పటి వరకు వాళ్ళు సంపాదించుకోవడం కోసం, వాళ్ళు బాగుపడడం కోసం, వాళ్ళ కుటుంబీకులు బాగుపడడం కోసం, వాళ్ళ బినామీలు బాగుపడడం కోసం పనిచేసే నాయకుల్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. కానీ భవిష్యత్తులో కానీ మీ బత్తుల బలరామకృష్ణ అనే వ్యక్తికి కానీ ఒక అవకాశం కానీ ఇస్తే మీ కష్టాల్లో, మీ బాధల్లో, మీ ఇబ్బందులు మిమ్మల్ని అభివృద్ధి చేయడంలో ప్రతి కష్టంలోనే తోడుంటాడని చెప్పి ప్రతి అక్క చెల్లెమ్మకి, అన్నదమ్ములకి, అందరికీ కూడా ఖచ్చితమైన తోడుండి మిమ్మల్ని అందరినీ అభివృద్ధి చేసే వరకు నిద్రపోవడని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మాట ఇస్తున్నాను నేను. అంతేకాకుండా నాకు డబ్బు సంపాదించుకోలేను, పేరు సంపాదించుకోలేను, లేదు ఇంకోటి ఏదో చేసేయలేను అని చెప్పి నేను రాజకీయాల్లోకి రాలేదు.
కేవలం ఐదేళ్లు పరిపాలన చేసి ప్రజలకి పాతిక నుంచి ముప్పై ఏళ్ళు గుర్తుండిపోయే అభివృద్ధిని చేసి చూపించాలని రాజకీయాల్లోకి వచ్చాను. దయచేసి జనసేన, తెలుగుదేశం, బీజేపీ తరఫున గాజు గ్లాసు గుర్తుపై ఓటేసి నన్ను ఆశీర్వదించి నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపిస్తారని మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్.